ఇలాంటి వీడియో కూడా అడిగితే ఇంక నేనేం చెప్పను చెప్పండి. బాధపడుతూ అయితే ఈ వీడియో పెడుతున్నాను. నా ఫ్రెండ్కి ఇలా జరిగిందని చెప్తే అది కూడా వీడియో పెట్టచ్చు కదా అన్నది. అప్పటికి ఇదంతా సెట్ చేయలేదు కాబట్టి వెంటనే తీసి పెట్టడం జరుగుతుంది. ఒక్క పువ్వైనా కాయ అయినా పోస్తే అమితానందం. ఇలాంటివి జరిగితే ఇక వర్ణనాతీతమైన బాధ. గార్డెన్ తుడిచినప్పుడు ఆ వచ్చిన కొద్దిపాటి మట్టి, ఎండిపోయిన ఆకులు కూడా నేను వేస్ట్ చేయకుండా ఈ టబ్స్లోనే వేస్తాను, లేకపోతే కంపోస్ట్లో వేస్తాను. కానీ ఇక్కడ చూడండి పందికొక్కు ఎలాగా తవ్వేసిందో, సొరంగంలాగా తవ్వడం జరిగింది. ఎంత హైట్ ఉంది మట్టి. ఈ లోపలికి చూడండి, చేయి లోపలికి పెడితే ఇంకా అడుగు భాగం అన్నమాట. ఇక్కడ రూట్స్ కూడా కనిపిస్తున్నాయి. అంత దారుణంగా ఒక్క నైట్కి తవ్వేయడం జరిగింది. ఈ పాదు చూస్తున్నారు కదా, ఈ పాదు అయితే ఆల్రెడీ ముందు వీడియోలో నేను చూపించాను. దీనికి కాయ కూడా కాసింది. వైట్ కిడ్నీ బీన్స్ ఉంటాయి కదా, ఆ పాద అనమాట. చాలా స్ట్రాంగ్గా వచ్చింది. నేను పెద్ద టబ్బు కదా ఇది, అరటి మొక్క వేసిన టబ్ అయితే చాలా బలం ఉంటుంది అని ఈ మొక్క మొదల్లో ఈ కిడ్నీ బీన్స్ ప్లాంట్ అనేది పెట్టడం జరిగింది. అది కూడా ఇంకా నాశనం అయిపోయిందని చెప్పచ్చు. ఈ మట్టి అంత ఎంత ఈజీగా తవ్వేసిందో చూడండి. మన మట్టి అంత గుల్లగా ఉంటుంది. ఇలా గుల్లగా ఉండడం కూడా ఒక నెగిటివ్ పాయింట్ అయిపోయింది. ఇలా గుల్లగా ఉండడం కూడా పందికొక్కులకు ప్లస్ పాయింట్, మనకైతే నెగిటివ్ అయిపోయింది. మార్నింగ్ లేచి చూడగానే ఇదన్నమాట మన కళ్ళకు కనబడిన సుందర దృశ్యం. ఎంత చేసినా ఎంత కష్టపడినా కష్టానికి కష్టమే మిగులుతుంది. ఈ బాధ ఎలా ఉంటుందో ప్రతి గార్డెనర్ ఫేస్ చేసే ఉంటారని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇది కిడ్నీ బీన్స్ ఆకు, అలాగే బచ్చలి పాదు కూడా ఉంది. ఆ రెండు ఈ టబ్లోనే పెట్టడం జరిగింది. బలం ఎక్కువగా ఉంటుంది కదా పెద్ద టబ్లో పెడితే అని వాటిని కూడా మొత్తం పీకి పడేసింది అనమాట. ముందు వీడియోలో కిడ్నీ బీన్స్ కాయ కూడా చూపించడం జరిగింది. అసలు నేను ఇంకా సెట్ చేయాలని అనుకోలేదు. మా ఫ్రెండ్తో ఈ విషయం షేర్ చేసుకుంటే ఇది కూడా వీడియో పెట్టచ్చు కదా, ఏముంది, ఆ వీడియో చూపిస్తూ టిప్స్ చెప్పచ్చు కదా అన్నారు. ఇంకా అందుకని నేను వీడియో తీయడం జరిగింది. ఇలాంటి ప్రాబ్లం మీకు కనుక ఉంటే నాకులా అలా వదిలేకుండా చుట్టూరు రాళ్ళు అయితే పెట్టుకోవచ్చు. నేను స్టార్టింగ్లో రాళ్ళు పెట్టేదాన్ని. మొక్క చుట్టూరు టబ్ నిండా రాళ్లతో కవర్ చేస్తే పందికొక్కులు అనేది ఇలా దువ్వమన్నమాట.
చెట్టు ఎదిగి మనకు.
అరటిగెల కాయడమేమో కానీ మొలకలు మాత్రం చాలా వచ్చేస్తున్నాయి. రైతులు ఇలాంటి సమస్యను ఎలా ఎదుర్కొంటారో నాకైతే తెలీదు. ఈసారి ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలనిపిస్తుంది నాకు. ఇలా కొబ్బరి చిప్పల్లో బాటిల్స్లో వేసిన మొక్కలు ఇలా పందికొక్కు తవ్వేసే టబ్బుల్లో పెట్టడం కూడా చేస్తూ ఉంటాను. అయినా సరే ఇలా జరిగింది. ఏదేమైనా మరలా పాత పద్ధతి నేను ఫాలో అవ్వాలనుకుంటున్నాను. మొక్క మొదలను మొత్తం రాళ్ళు పెడితే కొంచెం సేఫ్గా ఉంటుందేమో. ఒకవేళ రాళ్ళు పెడితే ఇలా మొలకలు రావు, అదొక బాధ. మరి ఇలాంటి అనుభవం మీకు ఉందా? మీకు తెలిసిన టిప్పు మన వ్యూవర్స్తో పంచుకోండి, కొంతమందికైనా హెల్ప్ అవుతుంది.